ఓయ్ ఏందిరా తాగిన నీళ్ళతో కడుక్కుంటావు కాళ్ళు?
ఏం లేదన్నా, బురదైందా, బురదైంటే కడుక్కుంటానులే.
అవి తాగినని చెప్తాను కదా నీకు నేను.
కానిలే అన్న, కాళ్ళకు బురదైంది, నేనేం చేసేది? కాళ్ళకు కడుక్కుంటే తప్పే ఉంది.
ఏరా అర్థం కదా, తల తిరుగుతుందే. తాగే నీళ్ళు అని చెప్తాంటే బురదైంది కాళ్ళు కడుక్కోవాలంటావు.
ఏం నా కాళ్ళు నేను కడుక్కుంటాను, నిన్ను కడగమన్నానే మొన్న ఏంటికి అట్లా సింగరించుకుంటాను, బాగుండావే.
ఏమిరా నీ కాళ్ళు ఎగడగల్లా? తాగే నీళ్ళతో కాళ్ళు కడుక్కోద్దురంటే
కాదు, ఏం చేయలేపుతాను వేళ, ఏం మర్యాద ఉండే చూడన్నా, బాగుండే చెప్తానా. చేయలేపుతాను వేళ ఏం అంత చేతకన్నా అనుకుంటున్నా నేను.
ఏం వా ఎదురు తిరుగుతున్నావు? కొడతానా కొడక?
ఇదిగో చెయ్యి ఎత్తని చెప్తానా, మా ఇంట్లో వాళ్ళని పిలుచుకొని వస్తా, నా మీద చెయ్యి పడిందంటే మా ఇంట్లో వాళ్ళందరూ నిన్ను కొడతారు చెప్తానా.
ఏందిరా మీ ఇంట్లో వాళ్ళు పిలుచుకొస్తావా? కొట్టేదే.
దో కొట్టినావు కదా, నువ్వు కొట్టినావు కదా, నన్ను కొట్టినావు కదా, దో మా ఇంట్లో వాళ్ళని పిలుచుకొని వస్తా.
ఏయ్
దమ్ముంటే మొగోని అయితే ఈడే ఉండు, మొగోని అయితే ఈడే ఉండు, ఈడే ఉండు, మొగోని అయితే ఈడే ఉండు, మా మన్నాని పిలుచుకొని వస్తా.
ఉంటా పోరా, పిలుచుకొని రాపో, రాపోరా రాపోరా. మళ్ళీ వాళ్ళు ఇంట్లో వాళ్ళని పిలుచుకొస్తాడంట. చేసిన తప్పు మళ్ళీ ఎవరిని పిలుచుకొస్తా పిలుచుకురా చూద్దాం. పెద్ద మొగోళ్ళేమో చూస్తాలే వాళ్ళ కథ.
దో ఆడున్నా ఇప్పుడు నన్ను కొట్టినాడు.
ఏమి ఏమి ఏం అట్లా? ఎవరు నిన్ను కొట్టాడా? వాడి కథ చూద్దాం పోయి. ఎవడు వాడు?
నిన్ను నిన్ను పిలుచుకొని వస్తానని చెప్పినా కూడా కొట్టినాడు.
రా పదాం, వాని కథ చూద్దాం రా. ఎవడు ఎవరాడు?
చూద్దాం రా, దా రాపరా, దా మొన్న ఇచ్చినాడు చూడు.
ఎవరాడు? ఎవరాడు మా వాడిని ఎటు కొట్టినావు నువ్వు?
దా
ఎవ ఎవరు మా వాడిని కొట్టిన? ఏమి ఎవరు నువ్వు?
చూడు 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 చూడు
అరే తాగే నీళ్ళతో కాలు కడుక్కుంటాడు మీ వాడు.
చూడు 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 ఎంత పొగరు మాట్లాడతాడు చూడు.
తాగే నీళ్ళు కాళ్ళు కడుక్కుంటా అంటే ఏం కాళ్ళు నీ నీళ్ళు ఉండేది కడుక్కునేకే, ఆడ కడుక్కోవా?
మంచి బుద్ధి లేదు, తాగే నీళ్ళు రా అంటే చెప్తాంటే
దా చూడు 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 ఎట్లా మాట్లాడుతున్నాడు.
మా మా వాడిని కొట్టిండేదే ఒక తప్పు, మళ్ళా నా మీద కూడా వస్తావా నువ్వు? అంత మగవానివా నువ్వు? నన్ను కొట్టు దమ్ముంటే నన్ను కూడా కొడతావా?
దమ్ముంటే మన్నని కొట్టు, దమ్ముంటే మన్నని కొట్టు, కొట్టు కొట్టి చూడు.
నన్ను కూడా కొడతావా? ఏమి నన్ను కూడా కొడతావా?
దో దో ఈరోజు ఏందో ఈరోజు ఏందో తేలిపోలు చూడు, ఈరోజు ఏందో.
నన్ను కూడా కొడతావా? రా చూద్దామా, రా చూద్దామా ఏమనుకుంటాడావా అంటే
ఏం వాడిని వేసుకొని వస్తున్నావు? వాణ్ణి కొట్టేది నిన్ను కొట్టేదే. నా గురించి మీకు తెలుదు, నన్ను చూస్తే ఊరంతా భయపడతారు.
తాగే నీళ్ళు ఇంకొకటి ఇంకొకటి ఉంటాయా?
దో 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 నువ్వు మొగను అయితే మన్నని కొట్టు, మన్నని కొట్టు.
అబ్బా నన్ను కూడా కొట్టాడు.
ఊనన్నా
వాని కథ ఏమనుకుంటున్నావు నువ్వు? ఈడే ఉండు మగోడైతే మా అన్నను పిలుచుకొచ్చా, ఇంకోడు
దమ్ముంటే ఉండు, దమ్ముంటే ఉండు నువ్వు, నువ్వు మొగోని అయితే ఈడే ఉండు నువ్వు, నీ సంగతి ఏం చూస్తాము.
మళ్ళీ
రానా రామచంద్రన్ పిలుచుకుని వద్దాం, తేల్చిపోదాం.
ఈ పొద్దు వాడు మనము తేలిపాల పదాంరా.
ఏయ్
ఉండు ఉండు ఈడే ఉండు, వచ్చాను ఉండు.
ఈడే ఉండు, నీ సంగతి ఏం చూసుకుంటాము. ఏంది నా నువ్వు ధైర్యవంతుడు అనుకుంటే నువ్వు కూడా కొట్టించుకున్నా.
వాడు రౌడీ నా కొడుకున్నట్టున్నాడు. రా అన్నయ్యని పిలుచుకొద్దాం రా, మనం పిలుచుకొద్దాం.
ఊను దా రా, అన్నయ్యని పిలుచుకుని వద్దాం రా.
అన్నయ్యని పిలుచుకొచ్చి వానికి పై వగలాలి ఇప్పుడు సార్.
రా రా
ఏ ఏం చెంపల మీద చేలు పెట్టుకొని వచ్చినారు ఇద్దరు?
నా వాడు మమ్మల్ని కొట్టినాడు నా,
రా.
ఎవడాడా
ఫస్ట్ అరిగాని కొట్టినాడు. నేను వాడు మాట్లాడకపోతే నన్ను కొట్టినాడు నా వాడు.
ఎవడాడా?
వాడున్నాడే ఆ గుండు రౌడీ అయిపోయి
మనోళ్ళని ఎట్లా కొడతాడు వాడు?
ఊనంటే నన్ను కొట్టినాడు, అన్నయ్యని కూడా కొట్టినాడు.
నా హరిని కొట్టినాడు ఫస్ట్, మాట్లాడకపోతే నన్ను కొట్టి
నన్నంటే కొట్టినాడు, అన్నయ్యని కూడా కొట్టినాడు, లెక్కలేదు అసలు.
వాని కథ వాని కథ చూద్దాం ఈ పొద్దు, అయిపోవాలి ఈ పొద్దు వాని కథ.
రా పదం రా చూద్దామా ఆ పాలెగాడేమో.
ఆడో మనము తెలుసుకోవాలా,
దా తగ్గద్దు, అది వాడే వాడే ఇదో ఈడే మనల్ని కొట్టిండేది.
తగ్గకూడదు.
ఏమి మా
చూడు
దా గట్టిగా మాట్లాడు,
వాళ్ళని కొట్టామంట, ఎట్లుంది నీకు దమ్ము?
గట్టిగా అడుగు, గట్టిగా అడుగు.
ఏ ఎవర్రా మీరు జోగరగాలు ఉంటున్నారు? ఒకటి పోతున్న ఒకడు వస్తాడు. ఏ ఏమనుకుంటున్నారా మీరు నా గురించి?
మా వాడిని కొట్టినావు కదా, మా అన్న వచ్చినాడు ఇప్పుడు. మగోడు అయితే కొట్టు చూద్దామా, ఏమనుకుంటాడావా?
దా నువ్వు మగవానివైతే, అనంతపురం జిల్లా వానివైతే
కొట్టు మగోడు అయితే ఇప్పుడు మా అన్న వచ్చినాడు, మా అన్నను కొట్టు, మా అన్నను కొట్టు, మగోడైతే మా అన్నను కొట్టు.
కొట్టి చూడు. మా అన్న ఇంటికి కూడా విక్కోలేవు నువ్వు.
ఏంద్ర మొగడు పాతనోడు వచ్చి ఇరుసుకుని తిన్నారు, నిన్ను కూడా కొడతా చూడు.
ఈయన కథ అయిపోలా.
నా నా కొట్టనా
ఏ బ్రేక్ కాలండి
నా ఈ పొద్దు
నా నీ కాళ్ళు
కాలరుచుకో.
ఈ పొద్దు ఈయన
పట్టుకుంటాడు.
ఏ కాలరద్దు.
కథ ఏంది అయిపోలా. ఈ పొద్దు అయిపోలా అయిపోలా.
అయ్యో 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 అన్నయ్యని కొడతాడు, అన్నయ్యని కొట్టినాడు.
ఏ
ఏ
ఏ
మా చిన్నని పిలుచుకొని వస్తా, పిలుచుకొని వస్తా.
ఏమనుకోను.
ఏ
నీ అంతు చూస్తామా?
ఏ
ఏ ఏ దా
రా రా రా
ఆడు
రా మళ్ళా ఉండు, పిలుచుకొస్తాం. ఈడే ఉండు చూడు, ఎత్తే ఎత్తే ఈడే ఉండు, పిలుచుకొస్తాం. మేమే కాకుండా నువ్వు దెబ్బలు
ఏంది నువ్వు కూడా దెబ్బలు తింటావు అంతగా?
ఏం చేస్తావు?
తినొచ్చు పొడుతానని వచ్చా.
రా మన మనోని పిలుస్తాం రా.
మనోని పిలుచుకొని వద్దాంపా. దా
ఏ ఆడే ఉండు, ఆడే ఉండు, నువ్వు
ఎట్లే ఉండు చూస్తా నీ కథ ఉండు,
మేము మనోని పిలుచుకొని వస్తాముండా.
మొగాడు అయితే ఆడే ఉండు, నువ్వు మొగాడు అయితే నీ సంగతి ఏం చూస్తావు?
మా వాడిని పిలుచుకొని వస్తాం. ఏ
ఏనా ఏమి ఏనా ఏం
లే తమ్ముడు,
రా చూద్దాం.
అరుస్తుండారు?
వాడు మనల్ని కొట్టినాడు రా వాడు.
ఆడున్నాడు,
ఎవరు మీ ముగ్గురిని కొట్టినాడా?
ఊనంటే
ఎవడు నోడు?
వాని కథ ఈ పొద్దు తేలిపల్లా.
ఆడున్నాడు.
ఎంత దమ్మకాయలు వానికి? పదాం రన్నా.
అడగరా పదాం రా,
రా అంటే
ఎవడు వాడు?
వాని కథ తేలిపల్లి పొద్దు. ఏ రా మగోడైతే
జాగ్రత్త, గబుక్కుని చేసుకుంటాడు, నువ్వు ధైర్యం.
నా నేను కొట్టి నరుకుతా వాడు ఎవడో కానీ చూపి
లే.
రా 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 రా.
ఇప్పుడు మా అన్న కొట్టరా, మా వాణి కొట్టరా చూద్దాము.
మిమ్మల్ని కొట్టినారంటే వాడు ఎంత గుద్దమ్మకాయలు ఉండే వానికి.
లే మమ్మల్ని కొట్టినట్లు కాదు, మా వాణి కొట్టరా చూద్దాము.
చూడు చూడు చూడు,
నా ఏడైనా వాడు వాడు ఆడిపోయినాడు
నాన్న
యాడికో పోయినాడే.
వాడు.
వాడు యాటుకో పోయినాడు, ఇదే బోరింగ్. వాడు వస్తాడు ఇప్పుడు, నువ్వు రా ఇటుకు రా.
కాదు ముందే అన్న చెప్పుంటే కొడుకు నూరుకొని వస్తాండి కదా, వాడిని వేసేస్తా అంటే
అవునా అవునా
ఓను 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 ఓను,
మళ్ళా
నా దాన్ని పీక్కోన్నా, ఆ రాటు పీక్కొని
నీకు టైం లేదా కానీ
అయినా వానికి అంత అవసరం లేదు.
తలకాయలు కొడదాం.
రాడ్ పీక
బోరింగ్ కాదు రాడు బీకి నా చేస్తే సరిపోవాలి అంతే.
కొట్టు కొట్టు పీ కొట్టు చెప్తా, కొట్టు కొట్టు కొట్టు,
పీకో పీకో.
రాళ్ళు వాడు బోరింగ్ పీకితే వాడు యాడున్నాడు వాడు?
పీకో పీకల్లా, నువ్వు పీకల్లా అట్లే కొట్టు.
రాని
అద్దు వస్తాడు వస్తాడు వస్తాడు
వాడేనా?
వాడే
వస్తాడు.
రాని పీకుతాను నేను వాని వేస్తాను
వద్ద వాడే ఆడొచ్చేవాడే
పట్టుకో గట్టి పీకో పీకో.
వాడిని వేస్తాను.
ఆడొచ్చేవాడే.
ఏం ఓయ్, మీరు ముగ్గురు ఒక ఎవరు పిల్ల పచ్చగా పిలుచుకొచ్చారు, వాని కూడా కావాలేమన్నా?
ఈ పొద్దు వాడు అయిపోల్లా పదా.
దో పోదాంపా.
ఈ పొద్దు వాని కథ చూడల్లా.
ఏంది ఏంది నువ్వు పిల్ల బచ్చ అంటున్నావా నన్ను? నన్ను పిల్ల బచ్చ అంటున్నావా?
రా ఇప్పుడు రా, మా వాడు వచ్చిన చూతురా.
ఏ రావయ్యా నువ్వు చూసుకుందామా, మా అన్నలను కొడతావు నువ్వు?
రా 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 మగోడైతే
దమ్ముంటే కొట్టు, దమ్ముంటే కొట్టు,
ఎంత మొగాడు నువ్వు?
చూతురా. ఇప్పుడు రా
దమ్ము.
ఎంత మొగాడు రా చూసుకుందాం.
మగోడైతే, రా రా
ఏంది నీ కథ?
రా
మగోడైతే రా చూద్దాం.
ఏంది
రా రాపా
ఏ
చాలా
చూసుకుందాం రా.
ఛాలెంజ్, ఏ బస్తీ మే సవాల్.
జమ్మం చేస్తావు మా అన్నలను కొడతావు నువ్వు?
ఏంద్ర పిల్ల పచ్చగా
అబ్బా మా చిన్నోని కూడా కొట్టేసామి. అబ్బా
రామచంద్ర రామచంద్ర రామచంద్ర,
కాదురా, వాళ్ళతోనే కాదురా పిల్ల పచ్చగా నీకేమైతుందిరా?
నన్నే కొడతావు నువ్వు?
దో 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 ఇడుతా ఇడుతా ఇడుతా.
ఈ పొద్దు అయిపోలే.
వాడు పీకుతా ఏందనుకుంటున్నావు నువ్వు?
ఉన్నీలే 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 ఉన్నీలే.
ఏంది నా మీరు?
ఏమనుకుంటాడు?
మీకు ఉండండి రా, మీకు ఉండండి చెప్పు.
ఏంది ఏంది
పోదాం
ఏ
ఉండండి రా నా కొడుకులు చేస్తావని కొడుకులు చేస్తాను నువ్వు.
పోదాం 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 పోదాం. లే, అందరినీ కొడతాడు అందరినీ కొడతాడు. లే పోదాం పలే లే.
నా కొడకలారం ఒకసారి ఈ ఏరియాలో కనపడిందంటే ఒక్క నా కొడుకును చూడరు ఇంకా.
నువ్వేం మంచిదిరా, నువ్వు కొట్టించుకున్నది కాక మొత్తం కొంప అంతా కొట్టితివి.
నాకే తెలుసా పంతగా కొడతాడని, చాలా రౌడీ ఉన్నట్టున్నాడు.
ఏంది రౌడీ?
ఆ కొంప అందరు
ఏం మీరిద్దరు పోటు మొగలు అని చెప్పి మిమ్మల్ని పిలుచుకొని పోతే మీరు ముగ్గురు కొట్టించుకుంటూ పోతారా మీరు?
నీ వల్ల మేము తన్నులు తిన్నట్టున్నావు. వాడిని చిన్నోని కోసం వాడు అట్లయిపోయా.
అదే అదే అది ఎట్టుందంటే ఇది మొత్తం నువ్వు తినేది కాక మొత్తం అందరితోనూ కొట్టించినట్టుంది.
నువ్వే, నాకేం సంబంధం లేదు పోండి.